ఎక్కడైతే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్నారో వారిని, అదేవిధంగా మద్యం సేవించి వే- వాహనాలు నడిపే వారిని, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ వాహనాలు నడిపే వారిని, త్రిబుల్ రైడింగ్ చేస్తున్న వారిని, సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్న వాళ్ళ మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఎవరైతే త్రిబుల్ రైడ్ చేస్తూ వెళ్తున్నారో వాళ్ళని, అదేవిధంగా ఆ, సెల్ ఫోన్ మాట్లాడుతూ వెళ్తున్నారో ఆ బళ్ళని కూడా సీజ్ చేసి స్టేషన్లో పెట్టడం జరిగింది. బహిరంగ ప్రదేశాలు ఎవరైతే మద్యం తాగుతున్నారో వాళ్ళని కూడా స్టేషన్కి తీసుకెళ్ళి రే- వాళ్ళకి ఆ, కేసులు బుక్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలి, అదేవిధంగా ప్రమాదాలను నివారించాలనే ఉద్దేశంతో భాగంగా ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. మీ చుట్టుపక్కల ప్రదేశాల్లో కానీ లేదా ఈ వన్ టౌన్ పరిధిలో ఎక్కడన్నా మారుమూల ప్రదేశాల్లో కానీ ఎవరన్నా మీ ఇళ్ల దగ్గర బహిరంగంగా కనుక మద్యం తాగుతున్నట్లయితే పోలీసులకు తెలియజేయండి. అదేవిధంగా ముఖ్యంగా తల్లిదండ్రులకు కూడా చెప్పేది ఏంటంటే, చిన్నపిల్లలు తెలిసి తెలియని వయసులో ముగ్గురు ముగ్గురు వెళ్తూ ప్రమాదాలకు గురవుతున్నారు. దయచేసి మీరు అందరూ కూడా వారికి బళ్ళు ఇచ్చేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి ఇవ్వద్దు. ప్రమాదాలకు గురైతే కాలు చేయి ఇరిగి.